కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత భారత కార్మిక వర్గంపై ముప్పేట దాడి జరుగుతూ ఉంది. కార్మిక చట్టాలలో మార్పులు చేస్తూ, కార్మిక సంఘాలను నిర్వీర్యం చేస్తూ ఈరోజు కేంద్ర ప్రభుత్వం అనేక చట్టాలని, కోడ్లను తీసుకొచ్చింది. భారత కార్మిక వర్గం అశేష పోరాటాల ద్వారా, త్యాగాల ద్వారా సాధించుకున్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలని నాలుగు లేబర్ కోడ్లుగా మార్చి కార్మికులను ఉరితాళ్లుగా మార్చేటువంటి పరిస్థితి ఈవేళ కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చింది. ఇవాళ నాలుగు లేబర్ కోడ్ల వల్ల కార్మికులు సంఘం పెట్టుకునేటువంటి హక్కు కోల్పోతున్నారు, సమ్మె చేసేటువంటి హక్కు కోల్పోతున్నారు, సంప్రదింపులు జరిపేటువంటి హక్కు కోల్పోతున్నారు. మరో పక్క ప్రపంచ కార్మిక వర్గం అనేక పోరాటాలు, అశేష త్యాగాల ద్వారా సాధించుకున్నటువంటి ఎనిమిది గంటల పని దినాన్ని ఇవాళ పన్నెండు గంటలు, పద్నాలుగు గంటలకే మార్చి అమలు జరుపుతా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి విధానాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు ప్రభుత్వం కూడా గుడ్డిగా అమలు చేస్తూ కార్మిక చట్టాల్లో మార్పులు తీసుకొచ్చింది. వీటికి వ్యతిరేకంగా కార్మిక వర్గం దేశవ్యాప్తంగా గత ఐదు సంవత్సరాల నుంచి నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పేసి పోరాటాలు సాగిస్తున్నప్పటికీ ఇవాళ ప్రభుత్వం మొండిగా ఈ నాలుగు కోడ్ల అమలుకు పూనుకుంది. దీనికి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఏఐటీయూసీ పెద్ద ఎత్తున ఆందోళన చేస్తా ఉంది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ నాలుగు లేబర్ కోడ్లను తక్షణం రద్దు చేయాలని ఏఐటీయూసీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. లేని పక్షంలో ఈ దేశంలో ఉన్నటువంటి శ్రామిక ప్రజలందరినీ సమీకరించి కేంద్ర ప్రభుత్వాన్ని గద్దె దించేంత వరకు పోరాడతామని చెప్పేసి ఏఐటీయూసీగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.
ఏఐటిసి జిల్లా గౌరవ అధ్యక్షుడిని. ముఖ్యంగా మోడీ, మీరే పుట్టలేదు ఎనిమిది గంటల పని విధానం కోసం కార్మికులు పోరాడిన రోజున ఈ రోజున ఎనిమిది గంటల పని తీసేసి పది గంటలు పెట్టడం ఎంత హేయంగా ఉందో గ్రహించాలని చెప్పేసి మోడీ గారిని కోరుతున్నాం. ముఖ్యంగా మరి కార్మిక కోడ్లన్నింటినీ కూడాను తీసేసి నాలుగు కోట్లుగా విభజించి కార్మికులకు నష్టం జరిగేటట్టు చేసి ఈ రోజున పేపర్లలో మాత్రం దానివల్ల కార్మికులకు వరగబెడుతున్నామని చెప్తున్నారు. సిగ్గు చేటు మోడీ, గుర్తుంచుకో. ఇదే కొనసాగినట్లయితే నిన్ను గద్దె దింపడానికి కార్మిక వర్గం అంతా కూడాను కలిసికట్టుగా పనిచేస్తుందని హెచ్చరిస్తున్నాం. అలాగే కార్మికులు కనుక పనిచేయకపోతే అసలు దేశ సంపద ఎక్కడి నుంచి వస్తుందయ్యా నీకు? కార్మికులు పనిచేయబట్టే ఈ రోజున దేశ సంపద అంత వచ్చింది. జాగ్రత్తగా మసులుకో మోడీ, ఇమీడియట్ గా నాలుగు కోట్లని రద్దు చేయి. లేని పక్షాన చవి చూస్తావు కార్మికుల దెబ్బ. ఇది వరకు మరి అమెరికాలో జరిగిన, చికాగోలో జరిగిన పోరాటం లాంటిది మళ్ళీ రాకుండా చూసుకో. వచ్చినట్లయితే మసి అయిపోతావని చెప్పేసి నిన్ను హెచ్చరిస్తున్నాం.
ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలు రద్దు చేసి నాలుగు కోట్లుగా తీసుకుంటూ అమలు చేయడం పూనుకున్నది. దాన్ని వ్యతిరేకించి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏఐటీయూసీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఏఐటీయూసీ తలపెట్టిన ఈ యొక్క నిరసన కార్యక్రమాలకి భారత కమ్యూనిస్ట్ పార్టీగా సిపిఐగా సంపూర్ణ మద్దతు సంఘీభావం తెలియజేస్తున్నాం. నలభై నాలుగు చట్టాల కోసం నూట ఐదు సంవత్సరాల పాటు ఏఐటీయూసీ పోరాటం చేసి సాధిస్తే వాటిని గత పది సంవత్సరాలుగా మరి అధికారంలో ఉన్న మోడీ ప్రభుత్వం కాలరాస్తూ ఇరవై తొమ్మిది చట్టాలు రద్దు చేసి నాలుగు కార్మికులు తీరడం చాలా సిగ్గుచేటు. ఎప్పటికైనా మోడీ తమ యొక్క విధానాన్ని విడనాడకపోతే రానున్న కాలంలో పెద్ద ఎత్తున కార్మిక వర్గం యొక్క పోరాటాన్ని సంవత్సరం వస్తుందని చెప్పేసి హెచ్చరిక చేస్తున్నాం. కార్మిక చట్టాలు వెంటనే రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లను, నాలుగు లేబర్ కోడ్లను, నాలుగు లేబర్ కోడ్లను జిందాబాద్. ఏఐటియుసి, ఏఐటియుసి, ఏఐటియుసి. నశించాలి కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు, కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు. నాలుగు లేబర్ కోడ్లను అమలు చేయలేని నలభై నాలుగు కార్మిక చట్టాలను, నలభై నాలుగు కార్మిక చట్టాలను, నలభై నాలుగు కార్మిక చట్టాలను, నలభై నాలుగు కార్మిక చట్టాలను. జిందాబాద్ ఏఐటియుసి, ఏఐటియుసి.
ఆ, ఇలా తీద్దాంలే, ఇలా తీద్దాం.